అందాల ముద్దుగుమ్మ, కోహినూరు డైమండ్లా దగదగా మెరిసిపోతున్నావు.
ఏ మిస్టర్
ఎవరువే నువ్వు? మనసిచ్చిన వాడి కోసం ఇంతలా ఆశగా ఎదురు చూస్తున్నావు. మనసిచ్చిన వాడి కోసమా లేక నాలాంటి మగసరి ఉన్న మగాడి కోసమా?
మిస్టర్ బొల్ల ఎలా ఉంది?
చిరాకు పడకే చిత్రాంగి, కోపంలో కూడా కాక పుట్టిస్తున్నావు. నాలోనే కామాంధుణ్ణి నిద్రలేపుతున్నావు.
ఛీ దుర్మార్గుడా, అసలు ఎవరు నువ్వు?
నీలాంటి నీలాంటి చారులత సౌందర్యానికి సీమాంధ్ర కుర్రోణ్ణి ఈ స్టేట్ సర్కారుతో సర్కస్ ఆడుకునే బాయ్ రాఖీ బాయ్ ముద్దుల తమ్ముణ్ణి నాగు కోడె నాగునే.
అంటే ఏ పని పాట లేని బేవర్స్ బ్యాచ్ అన్నమాట తమరిది.
ఏ నేను బేవర్స్ కాదు బేబీ, నువ్వు అంటే నీ కాబోయే హుడ్బీనవుతా, నో అంటే నేనేంటో నీకు రుచి చూపిస్తా.
ఛీ ఛీ నీచుడా, అసలు నేనెవరో తెలుసా నీకు?
ఎవరువే? కాబోయే సీఎంవా లేక పిఎంవా?
నీలాంటి మృగాలను ఆడపిల్ల మీద అగత్యాలు చేసే వాళ్ళని అరికట్టించి వాళ్ళని కటకటాల్లో పెట్టించే నడుం బిగించిన వీరనారీన్రా.
నారీ నాచారే, కలలు కంటున్నావా కామాక్షి? తప్పులు చేస్తే శిక్ష వేయడానికి ఇది రాజుల కాలం కాదు, రాక్షసుల రాజ్యం.
ఛీ రాక్షసుడా, మర్యాదగా వెళ్తావా లేదా?
వెళతానే, వచ్చిన పని ముగించుకొని అప్పుడు వెళతాను.
వద్దు, దగ్గర రావద్దు, నీకు దండం పెడతాను ప్లీజ్.
ఏ చచ్చే సాధిస్తావే మల్లె పువ్వులాంటి సుకుమార సుందర శరీరాన్ని రక్కసి పొదలు పాలు చేసుకోకు. అందాలకే అపరంజి బొమ్మల ఆనంద డోలికల్లో నన్ను మైమర్చి నీ జీవితం స్వర్గం చేసుకో.
రే
రా.
సిగ్గులేదు, ఒక ఆడపిల్లని పట్టుకొని ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు, నువ్వు అసలు మనిషివేనా?
సరసాలాడటానికి సిగ్గెందుకే? కావాల్సింది మగతనం, అది నా దగ్గర మెండుగా ఉంది.
ఒక ఆడదాంతో ఒక ఆడదాంతో ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు, నువ్వు వచ్చే జన్మలో పుట్టగతులు లేకుండా పోతావురా.
ఏ బొమ్మ, నువ్వు అంటే గోల్కొండ రిపేర్ చేసి నీ చేతిలో పెడతా, కాదంటే కింద మీద బీగం చేసి కుర్చీ కూర్చో పెడతా. రా.
ఛీ!
సిగ్గులేదు, ఒక ఆడదాన్ని చేయి పట్టుకుంటున్నావు. నీకు ఏ మాత్రం సిగ్గున్నా మర్యాదకి ఇక్కడ నుండి వెళ్ళు.
ఏ నిన్ను చూస్తుంటే మల్లెపూల తోటకే ముచ్చటేసేలా ఉన్నావు. వాళ్ళు వాళ్ళు జడతో వయ్యారాన్ని వలకబోస్తూ చీరలో వంపు సొంపులు చూపిస్తున్నా నిన్ను ఎలా వదులుతానే? రే ఎవడ్రా నువ్వు? మేనస్ లేకుండా అనవసరమైన టైంలో వచ్చావు.
టైగర్ టైగర్ సూర్య.
ఏ సూర్య, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కత్తికో కండగా నరికి నేనేంటో నీకు రుచి చూపిస్తా.
నువ్వు భయపడితే భయపడటానికి నేనేమన్నా ఓటర్ని అనుకున్నావా? ఓటర్ని షూట్ చేసి పారదొప్పుతా.
ఏ సూర్య, ఆడపిల్ల ముందు హీరోల పోజులు కొట్టకుండా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కాలగర్భంలో కలిపేస్తా.
ఏ చరిత్ర అంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, చరిత్ర తిరగరాయాలన్నా మేనే. అనవసరమైన ప్రగల్భాలు పలకగా బూస్ట్ తాగి బొజ్జోరా బచ్చా.
ఏ నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నిన్ను కాలగర్భంలో కలిపేయక ముందే ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఏ ఆ కాలగర్భాన్ని సైతం దహించగల అగ్ని జ్వాలను రా నేను.
ఆ అగ్ని జ్వాలలు చల్లార్చే సునామీరా నేను.
ఆ సునామీని బంధించగల జలాధారుణ్ణి,
ఆ జటాధరుణ్ణి భస్మం చేసే భస్మాసురుణ్ణి.
ఆ భస్మాసురుణ్ణి అంతం చేసి నరసింహుండ్రా.
అంతటి మనగాడివా?
మొనగాళ్ళకే మొనగాండ్రా. ఏ నీ అక్క నీ చెల్లి ఒక ఆడదేరా. అలాంటి ఆడవాళ్ళ మీద అగత్యాలు చేయడానికి సిగ్గుగా లేదు నీకు?
ఏ ఈ కోడి నాకు సంగతి నీకు పూర్తిగా తెలియదు. నా పవర్ ఏంటో నీకు చూపిస్తాను, రారా.
అనవసరమైన ప్రగల్భాలు వలకగా మర్యాదగా వెళ్ళిపో. ఇంకోసారి ఏ అమ్మాయి వైపైనా కన్నెత్తి చూస్తే నీ రెండు కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడకుండా చేస్తా. వస్తా.